Hello friends, hi, welcome to my YouTube channel friends. ఈరోజు ఒక మంచి prank చేద్దాం అనుకుంటున్నాను. ఆ prank ఏంటంటే, మా పిల్లలకి Schools open అయ్యాయని చెప్పి ఆ prank చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా స్కూల్స్ ఈ నెల 12 కానీ 15, 16 తారీఖులు open అవుతాయి స్కూల్స్ అని రేపటి నుంచే, రేపు మండేగా, మండే Schools open అయినాయి, టీచర్ మెసేజ్ పెట్టిందని ఒక చిన్న prank చేస్తున్నాను. చూద్దాం అసలు మా పిల్లల రియాక్షన్ ఎలా ఉండిద్దో చూద్దామా. ఓకే. ఏం చేస్తున్నారు ఇద్దరు?
ఫోన్ చేస్తున్నా.
ఫోన్ చూస్తున్నారా? ఇంకా సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి.
అవునా?
అవును, టీచరు ఇందాక సాయంత్రం ఫోన్కి మెసేజ్ పెట్టారు. ఇంకా సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి, రేపు మండే నుంచి Schools open అవుతున్నాయి, మీ పిల్లల్ని స్కూల్కి పంపండి అని చెప్పారు. ఇంకా రేపటి నుంచి నువ్వు చెల్లి ఇద్దరు స్కూల్కి వెళ్ళాలా ఇంకా.
రేపటి నుంచి స్కూల్కి వెళ్ళాలా?
ఇంకా ఎందుకంటే 2 months holidays ఇచ్చారు కదా, సమ్మర్ హాలిడేస్ ఇంకా అయిపోయినాయి. ఇంకా రేపటి నుంచి ఈ ఫోన్లు గీళ్ళు ఏం లేవు, ఇంకా ఫోన్లు గేమ్లు ఆటలు ఏం లేవు. ఇంకా స్కూల్స్కి రేపటి నుంచి నువ్వు ఇద్దరు వెళ్ళాలా.
ఏది ఫోన్? ఇది మెసేజ్ చూద్దాం.
చూడు చూడు, నేను చూపిస్తాను, నువ్వు <laughs> మీరు చూడటం కాదు, నేను చూస్తాను. ఇంకా రేపటి నుంచి వెళ్ళారనుకో, చూపించడం కాదు, ఇంకా రేపటి నుంచి స్కూల్కి వెళ్ళాల్సింది.
ఉండు, నేను చూపిస్తా. నువ్వు ఆఫ్ చేసావని ఇది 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 చూద్దాం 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 చూద్దాం.
ఆ హాలిడేస్ మొత్తం అయిపోయినాయి. ఏంటి నేను చెప్తే నమ్మవా నువ్వు?
నమ్మము. ఉండు చూద్దాం.
ఆగు,
ఇంకో మా ఫస్ట్ క్లాస్
చూడు, ఇదిగో నేను చెప్తాగు. రేపటి నుంచి
అది కాదు, అది కాదు, అది కాదు.
Good afternoon dear parents and students, school reopening 12. ఇవాళ తారీఖు ఎంత?
ఇవాళ
సండే 8 తారీఖు ఇవాళ. రేపు 9 మండే. ఆ మండే నుంచి Schools open అవుతున్నాయి, ఇంకా రమ్మని చెప్పారు.
ఇప్పుడు మేము చదువుతాం.
మీ చదవటం కాదు, నేను చెప్పాగా.
కాదు, మేము చదువుతాం. ఇది మాకు ఇంగ్లీష్ వచ్చు.
నిజం.
మాకు ఇంగ్లీష్ వచ్చు.
చూడు.
చూస్తా ఉండండి, చూస్తా. Good afternoon dear parents and students. School will be reopening on 16th/6/2025 Monday. Thank you.
అంటే కాదు, మెసేజ్ అలా పెట్టారు.
Reopen.
అలా పెడితే నా ఫోన్ నేను చూసా. చూస్తే అలా కాదు.
కాదు.
ఇంకా అదే రేపటి నుంచే అన్నారు. ఇంకా మీరు రేపటి నుంచి మీరు స్కూల్కి వెళ్ళి కొత్త బుక్స్ అవి మొత్తం తీసుకోవాలి. ఇంకా రేపటి నుంచి, రేపు మార్నింగ్ డైలీ 8ంటి దాకా పడుకోవడం కాదు. ఇంకా రేపటి మార్నింగ్ మీరు 6కి లేచి మొత్తం రెడీ అయ్యి నువ్వు చెల్లి ఇద్దరు స్కూల్కి వెళ్ళాలి ఇంకా.
కాదు.
ఆ?
కాదు, ఇది prank.
కాదా?
prank.
స్ట్రాంగా? అవునా, మీకు అర్థమైపోయిందా? ఫ్రెండ్స్ చూశారుగా, మా పిల్లలు అసలు నేను ఏం చెప్పినా అసలు నమ్మట్లేదు. అందుకే చిన్న చిన్న prank చేద్దాం అనుకున్నాం. కానీ మా పిల్లలు పసిగట్టారు. prank బెడిసి కొట్టింది అవలా. కానీ అసలు ఈ జనరేషన్ పిల్లలు అయితే అసలు మామూలు కాదు, వెంటనే వెంటనే పసిగడుతున్నారు. ఆ? మా పిల్లలు అయితే ఇంకా షార్ప్. ఓకే ఫ్రెండ్స్, ఏదో చిన్న prank చేశాను, జస్ట్ prank అంతే. Okay, bye.
Bye, good night.